ఆడపిల్లలకి వెంటనే రక్షణ, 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 ఆడపిల్లలకి వెంటనే రక్షణ. You one, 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 justice. ఆడపిల్లలకి వెంటనే రక్షణ, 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 ఆడపిల్లలకి వెంటనే రక్షణ. You one, you one, you one, you one. ఆడపిల్లలకి వెంటనే రక్షణ, ఆడపిల్లలకి వెంటనే రక్షణ, ఆడపిల్లలకి వెంటనే రక్షణ, ఆడపిల్లలకి వెంటనే రక్షణ కల్పించాలి, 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 కల్పించాలి. ఆడపిల్లల రక్షణ, ఆడపిల్లలకి వెంటనే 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 రక్షణ. You one, you one. ఆడపిల్లలకి వెంటనే రక్షణ, ఆడపిల్లలకి వెంటనే రక్షణ, ఆడపిల్లల రక్షణ. You one, you one, you one.
ఆడపిల్లలకి ఎండ రక్షణ, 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 ఆడపిల్లలకి ఎండ రక్షణ. We want justice. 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 ఆడపిల్లలకి ఎండ రక్షణ, ఆడపిల్లలకి ఎండ రక్షణ, ఆడపిల్లలకి ఎండ రక్షణ, ఆడపిల్లలకి ఎండ రక్షణ కల్పించాలి, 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 కల్పించాలి. శిక్ష వెంటనే, ఉరి శిక్ష వెంటనే, ఉరి శిక్ష వెంటనే, ఉరి శిక్ష వెంటనే, దుండగుల ఉరి శిక్ష వెంటనే, దుండగుల ఉరి శిక్ష వెంటనే, ఉరి శిక్ష వెంటనే, ఉరి శిక్ష వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. ఆడపిల్లలకి వెంటనే, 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 ఆడపిల్లలకి. జై బీసీ, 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 జై బీసీ. ఎస్టర్ కోరుకుంటున్నా బీసీ సంఘం తరపున మరి అందరూ కూడా. మరి సెంటర్లో మన అమిత్ షా గారు ఒకటే చెప్తున్నాం హోమ్ మినిస్టర్ గారికి, అయ్యా దయించి మరి అన్ని చోట్ల కూడా ఈ రేపులని ఈ మర్డర్లన్నీ జరుగుతున్నాయి. దయించి ఆడపిల్లకి అనేది రక్షణ లేదు. మరి ఈరోజు ఒక సినిమాకి వెళ్ళాలన్నా సరే ఒక రక్షణ అనేది లేదు ఆడపిల్లకి. అలాగే ఒక మార్కెట్కి వెళ్ళి కాయగూరలు తెచ్చుకుందామన్నా ఒక రక్షణ లేదు ఆడపిల్లకి. అలాగే ఒక బయట ఒక ఫంక్షన్ కానీ ఒక చుట్టాల ఇంటికి వెళ్దామన్నా సరే ఆడపిల్లకి రక్షణ లేదు. స్కూళ్ళు కూడా కాలేజీలు కూడా రక్షణ లేవు. మరి కాలేజీలో కూడా మరి ఈ కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యాసిడ్లు కానీ అలాగే ఈ ఈ కత్తులు, ఈ బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్ కూడా ఎక్కువైపోయింది.
చిన్న పిల్లల్ని బయటకు పంపాలన్నా
పిల్లలు కాలేజీ పంపి పంపించాలంటే తండ్రులు చాలా మటుకు బాధపడుతున్నారు. ఒక్కొక్కరు కూడా మరి తండ్రులు కూడా ఆడపిల్లల్ని మరి సంకనెక్కించుకొని చిన్నప్పుడు ఎలాగైతే తీసుకెళ్ళారు అలాగే కాలేజీలకు కూడా మార్కెట్లు కూడా తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. దయించి దీన్ని మీరు అరికట్టాలని మరీ మరీ కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు కలకత్తా అయింది, రేపు పొద్దున ఆంధ్ర కూడా అవుతుంది. దయించి ఈ ఆంధ్రాలోని ఇప్పుడైనా మీరు కళ్ళు తెరిచి, మన హోమ్ మినిస్టర్ గారు కూడా కళ్ళు తెరిచి కొద్దిగా సెంట్రల్ నుంచి అలాగే మీరు కూడా కొద్దిగా కళ్ళు తెరుచుకొని మేలుకొని ఆడపిల్లల రక్షణ కల్పించాలని మీ బీసీ సంఘం తరపున మరీ మరీ కోరుచున్నాం మేమంతా కూడా.
సుశీల మార్గాని, నేను బీసీ సంఘం తరపు నుంచి కలకత్తాలో జరిగినటువంటి ఈ మహిళా అత్యాచారం ఏదైతే ఉందో ఇటువంటి దుర్ఘటన మన ఆంధ్రాలో జరగకూడదని చెప్పి ఈరోజు హోమ్ మినిస్టర్ గారు, బీసీ సంఘం తరపు నుంచి హోమ్ మినిస్టర్ గారిని వేడుకుంటున్నాను. ఈ నిరసన తెలియజేస్తున్నాం బీసీ సంఘం తరపు నుంచి. ఇంకోటి ఏంటంటే, ఇలాంటి చర్యలు తోడు తెచ్చుకున్నా కూడా ఆడపిల్లలు బయటికి వెళ్తుంటే చాలా భయంకరమైన రోజులు నడుస్తున్నాయి. తోడు తెచ్చుకున్నా సరే ఆడపిల్లలకి రక్షణ కలగట్లేదు. దయచేసి హోమ్ మినిస్టర్ గారు చర్య తీసుకొని ఒక మాతృమూర్తిగా ఆలోచించి, మహిళామూర్తిగా ఆలోచించి మా కోసం మా మహిళలందరికీ మంచిగా రక్షణ కల్పించాలని హోమ్ హాస్పిటల్స్ దగ్గర, సినిమా హాల్స్ దగ్గర, స్కూల్స్ దగ్గర, ప్రతి చోట కూడా చాలా దారుణ చాలా దారుణాలు జరుగుతున్నాయి.
మరి ఈరోజు మహిళలు ఈరోజు మహిళలు ఎక్కడికి వెళ్ళినా సరే, ఒక హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినా సరే మరి మహిళలకి ఒక రక్షణ లేదు. ఒక సినిమాలకి వెళ్ళినా సరే రక్షణ లేదు.
అవన్నీ కూడా మీరు దృష్టి పెట్టి మా కో- మా మహిళల కోసం, మన మహిళల కోసం ఏదైనా జీవో పాస్ చేసి మాకు వెంటనే రక్షణ కల్పించవలసిందిగా బీసీ సంఘ తరపు నుంచి నిరసన తెలియజేస్తున్నాం.
సీను, ఏ ఆడపిల్లలకి వెంటనే రక్షణ, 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 ఆడపిల్లలకి వెంటనే రక్షణ. One, two, one, two, one, two, one, two, one, two, one, two, one.